Hello everyone, welcome to my YouTube channel Examydosti. మనము గ్రూప్ టూ సందర్భంగా తెలంగాణ మూమెంట్ నుంచి ప్రీవియస్ బిట్స్ని అయితే కవర్ చేశాము. అది మన ప్లేలిస్ట్లో అయితే ఉంది, వెళ్ళి చెక్ చేయండి. తెలంగాణ చరిత్ర నుంచి ప్రాచీన యుగ తెలంగాణ చరిత్ర కంప్లీట్ అయిపోయింది. మధ్యయుగ తెలంగాణ చరిత్ర నుంచి ఈ సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా సెకండ్ చాప్టర్ కాకతీయపు యుగం నాటి ప్రీవియస్ బిట్స్ని ఈరోజు మనం చూద్దాం. జలకరండ అనే సంగీత వాద్య పరికరాన్ని ప్రస్తావించిన కాకతీయ శాసనం ఏది? ధర్మసాగర్ శాసనం. నన్నయ్య భట్టను పోషించినదెవరు? రాజరాజ. కాకతీయ రాజ్యంలో ముఖ్యమైన ఓడరేవు పట్టణం ఏది? మేటుపల్లి. తొలి కాకతీయ పాలకులు పోషించిన మతం ఏది? జైన మతము. హన్మకొండలోని వెయ్యి స్తంభాల గుడి ఎవరి పోషణలో నిర్మితమైనది? రుద్రదేవుడు. రుద్రమాదేవి పాలనా కాలంలో ఆంధ్రదేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు ఎవరు? మార్కోపోలో. ప్రతాపరుద్రయ సోభూషణము రచించినది ఎవరు? విద్యానాథుడు. వాగ్గేయకారుడు అన్నమయ్య ఎవరి సమకాలికుడు? సాలువ నరసింహరాయలు. హరికథా పితామహుడుగా పేర్కొందిన కళాకారుడు ఎవరు? ఆదిభట్ల నారాయణదాసు. తెలుగులో తొలి శాసనం ఏది? కలమల్ల శాసనం. కాయస్థ అనేది వీరి కులం. లేఖ్య రక్షకులు, రికార్డ్ కీపర్స్. మితాక్షరమును తెలుగులో విజ్ఞానేశ్వరం అనే పేరుతో రాసినది ఎవరు? కేతన. ఓరుగల్లుపై జరిగిన తొలి ముస్లిం దాడి ఈ సంవత్సరంలో జరిగినది? మూడు వందల మూడు. కాకతీయుల కాలంలో గ్రామాధికారుల సంఖ్య పన్నెండు. గంగాదేవి ఈయన శిష్యురాలు. అగస్త్యుడు. అరకేసరి సముద్రమనే తటాకాన్ని నిర్మించినదెవరు? మొదటి ప్రోలరాజు. రామప్ప ఆలయం ఈ కోవకు చెందినది. ఏకశాల. నెల్లూరు జిల్లాలోని భైరవకొండలో గల గుహల సంఖ్య ఎనిమిది. కాకతీయుల గురించిన తొలి ప్రస్తావన ఏ శాసనంలో ఉన్నది? మాగల్లు శాసనం. కాకతీయులు ఏ ఆంధ్ర రాజవంశానికి సామంతులు? రాష్ట్రకూటులు. పన్నెండు వందల అరవై మూడులో గణపతి దేవుడిని క్రింది వారిలో ఓడించింది ఎవరు? పాండ్యులు. క్రింది వారిలో రాయగజకేసరి బిరుదును ధరించిన వారెవరు? గణపతి దేవుడు. క్రింది వారిలో జినేంద్ర కళ్యాణాభ్యుదయము అనే గ్రంథాన్ని రచించిందెవరు?
అప్పయ్యార్యుడు. ఆంధ్ర శబ్ద చింతామణిని వీరు రచించారని చెప్పబడుతున్నది. నన్నయ్య. క్రింది వాక్యాలను సరైనవిగా గుర్తించండి. పండితారాధ్య చరిత్ర గ్రంథాన్ని పాల్కురికి సోమనాథుడు రచించాడు. ఇది రైట్. బయ్యారం శాసనాన్ని కాకతి మైలాంబ వేయించింది. ఇది రైట్. మధ్యయుగాలలో ఈ క్రింది వానిలో ఏ నగరము సుల్తాన్పూర్గా పిలువబడింది? వరంగల్. ఈ క్రింద రాజవంశాలలో ఎవరు గ్రామ పరిపాలనలో అయ్యగార్ విధానాన్ని ప్రవేశపెట్టినారు? కాకతీయులు. కాకతీయ సైనికులకు మరియు సారక్క కుమారుడు జంపన్నకు మధ్య యుద్ధం ఎక్కడ జరిగింది? దయ్యాల మడుగు. ఏ శాసనం రుద్రదేవుని వినయభూషణుడు అని తెలుపుతుంది? ద్రాక్షారామ శాసనం. జతపరచుట. బయ్యారం చెరువు మైలాంబ, పాకాల చెరువు జగడాల ముమ్మిడి, కేసరి సముద్రం చెరువు మొదటి ప్రోలరాజు, నాగసముద్రం చెరువు నాగాంబిక. జతపరచుట. శివదేవయ్య పురుషార్థసారం, ఏకామ్రనాథుడు ప్రతాప చరిత్ర, మంచన కేయూర బాహుచరిత్ర, శాకల్యమల్ల నిర్దోష రామాయణం. కాకతీయులు పాలనలో ఏ విదేశీ యాత్రికుడు మోటుపల్లిని సందర్శించాడు? మార్కోపోలో. స్వయంభూ ఆలయం ఎక్కడ కలదు? వరంగల్. రెండు వేల సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైన మహావీరుని జైన దేవాలయం ఎక్కడ ఉన్నది? కోలన్పాక. క్రింది వాటిలో ఏ వివరణ సరైనది కాదు? తెలుగు భాష మాట్లాడే ప్రాంతాలన్నీ కాకతీయుల ఆధీనంలో ఉండేవి. ఇక్కడ ఎక్స్ట్రీమ్ వర్డ్ యూజ్ చేశాడు, మాట్లాడే ప్రాంతాల అన్నీ అని యూజ్ చేశాడు. ఎప్పుడైతే మనకు ఏ క్వశ్చన్లో అయినా ఓన్లీ లేదంటే అన్నీ ఇలాంటి ఎక్స్ట్రీమ్ వర్డ్స్ you వస్తాయో అప్పుడు అది మ్యాక్సిమం రాంగ్ అయి ఉంటుంది. సో మీరు ఇలాంటి ఇలాంటి క్వశ్చన్స్లలో ఇలాంటి వర్డ్స్, ఇలాంటి ఎక్స్ట్రీమ్ వర్డ్స్ యూజ్ చేసేటి ఏమైనా సెంటెన్స్ ఉంటే మీకు తెలియకపోయినా మ్యాక్సిమం అవే రాంగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాటిని మీరు ఆప్షన్గా ఎంచుకోవడం బెటర్.
సరైనవి చూద్దాం. యాదవులు కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేశారు. కాకతీయులు రాష్ట్రకూటులకు సామంతులు. కాకతీయులు పాండ్యులతో పోరాడారు. ఇవన్నీ రైట్. విభజన పూర్వపు ఖమ్మం జిల్లా కల్లూరులోని వేణుగోపాలస్వామి ఆలయాన్ని నిర్మించిన కాకతీయ పాలకుడు ఎవరు? రుద్రమ్మదేవి. ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. హనుమకొండ శాసనము రుద్రదేవ, బయ్యారం చెరువు శాసనం వేదాంబ, ఇది వేదాంబ కాదు. పాలంపేట శాసనము రేచర్ల రుద్రుడు, మేటుపల్లి శాసనము గణపతి దేవుడు. ఈ బయ్యారం చెరువు శాసనము మైలాంబ చేశారు. చూడండి, వేదాంబ మైలాంబ చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. సో ఇలా కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చేసుకోండి. సమ్మక్క సారలక్కలు క్రింది పేర్కొన్న ఏ రాజుతో పోరాడుతూ ప్రాణాలు కోల్పోయారు? రుద్రదేవుడు. నల్గొండ జిల్లాలోని కోలన్పాక ఈ క్రింది దేనికి ప్రసిద్ధి? జైన దేవాలయం. పెళ్లి సుంకం గురించి ప్రస్తావించిన కాకతీయుల కాలం నాటి శాసనాన్ని గుర్తించండి. వేల్పేరు శాసనం. కాకతీయుల కాలం నాటి ప్రఖ్యాత నృత్యం పేరిణి శివతాండవం. బసవ పురాణం గ్రంథం రచయిత పాల్కురికి సోమనాథుడు. పాలంపేటలోని రామప్ప దేవాలయాన్ని నిర్మించినది ఎవరు? రేచర్ల రుద్రుడు. పండితారాధ్య చరిత్ర రచయిత ఎవరు? పాల్కురికి సోమనాథుడు. రుద్రమ్మదేవి పాలనా కాలంలో కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన యూరోపియన్ బాటసారి ఎవరు? మార్కోపోలో. వరంగల్ కోట నిర్మాణాన్ని ప్రారంభించింది ఎవరు? రెండో ప్రోలుడు. కోలను గణపతి దేవును రచన కింది వాటిలో ఏది? శివయుగ సారము. ఓరుగల్లు కోటలో నిర్మించబడిన గష్ మహల్ నిర్మాత ఎవరు? షితాబ్ ఖాన్. నాట్యశాస్త్ర గ్రంథమైన నృత్యరత్నావళి రచయిత ఎవరు? జాయప సేనాని. రామప్ప దేవాలయం ఎక్కడ ఉన్నది? పాలంపేట గ్రామము. కాకతీయుల వంశంలో కాకతీయ అనే పదానికి అర్థము గుమ్మడి లేదా కుష్మాండం. ఈ క్రింది రాజు వంశములను వారి ముఖ్య పట్టణంతో జతపరచండి.
కాకతీయులు హనమకొండ, రాష్ట్రకూటులు మాన్యఖేట, శాతవాహనులు కోటిలింగాల, వాకటకులు వత్సగుల్మ. రామప్ప దేవాలయం నిర్మించిన సంవత్సరం పన్నెండు వందల పదమూడు. జాబ్మనీ వ్యవస్థ దేనిని సూచిస్తుంది? గ్రామాల్లో భూస్వామ్య కులాలకు, వివిధ వృత్తి కులాలకు మధ్య వారసత్వ సంబంధం. మేటుపల్లి అభయ శాసనాన్ని చేయించిన కాకతీయ రాజు ఎవరు? గణపతి దేవుడు. కాకతీయుల కాలంలో వసూలు చేసిన ముద్ర శుంకం అనే పన్ను దేనిపై విధించబడేది? నూనె వర్తకులపై. కాకతీయుల కాలంలో వ్యవసాయ భూములను ఏ పేరుతో పిలిచేవారు? అచ్చుకట్టు భూమి. రామప్ప దేవాలయానికి ఎవరు పేరు పెట్టారు? రామప్ప అనే శిల్పి. ఈ క్రింది వాటిలో తెలంగాణను పాలించిన రాజవంశము కాకతీయ. కాకతీయ సామ్రాజ్యపు మొట్టమొదటి స్వతంత్ర పాలకుడు ఎవరు? రుద్రదేవ. తోరణ, నంది, మదనికాస్ అనేవి ఎవరి కాలపు శిల్పకళా ధోరణులు? కాకతీయులు. మధ్యయుగాల తెలంగాణ గ్రంథం రంగనాథ రామాయణం ఎవరికి సంబంధించినది? గోన బుద్ధారెడ్డి. సంపూర్ణ శతక లక్షణాలు గల తొలి శతకమైన వృషదీప శతకం కర్త ఎవరు? పాల్కురికి సోమనాథుడు.